Hi friends, welcome back to our channel Bhavani vlogs double one two. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈరోజు మంగళవారం కదా, దేవుడి దగ్గర దీపం అయితే ముట్టించాను అనమాట. ఇంకా రైస్ అయితే వండేసుకున్నా, ఇది ఉడికిపోయింది. ఇవి వచ్చేసి పాలు అయితే తోడైతే పెట్టేసుకున్నాను అనమాట. ఈ డబ్బాలో వచ్చేసి పచ్చళ్ళు, మా మామిడికాయ పచ్చడి, ఇది ఇది వచ్చేసి టమాటా పచ్చడి. ఆయిల్ ప్యాకెట్ అయిపోయింది అనేసి ఆయిల్ అయితే ఇందులోనైతే పోసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. కర్రీ అయితే ఈరోజు మాది ఆలుగడ్డ, ఆలుగడ్డ చారు చేద్దామనేసి ఇగో వండుతున్నాను అనమాట. ఇగో చింతపండు అయితే నానబెట్టి అయితే పెట్టేసుకున్నాను చూడండి. ఇంకా ఇదైతే కర్రీ అయితే వండితే అయిపోతుంది అనమాట. ఇప్పుడు టైము లెవెన్ థర్టీ అవుతుంది. మా వాళ్ళకైతే వంట మళ్ళీ లేట్ అవుతుంది కదా, అట్లా అనేసి ఇక తొందర తొందర చేద్దామనేసి చేస్తా ఉన్నాను అనమాట. వాళ్ళకైతే ఇక బాక్స్ ఒకటి కడితే అయిపోతుంది. ఏంటిది అమ్మ, నేను వీడియో స్టార్ట్ చేద్దాం అనే లోపల ఓ అని మొత్తుకుంటాను అనమాట. దా నువ్వు దా. నేనైతే ఫ్రెష్ అయినా కానీ ఇంకా పిల్లల్ని అయితే ఫ్రెష్ అవ్వ అవ్వలేదన్నమాట. ఇంకా స్నానం చేయించలే వీళ్ళకి. నేను దేవుడి దగ్గర పూజ చేద్దామనేసి నేనైతే తొందరగా అయితే చేసిన అనమాట. ఇంకా దా ఇక్కడికి రా, అక్కడ నుండి చూస్తే కనబడతావా? ఇసుంట్రా రా, నిలబడు. అమ్మకుట్టి హాయ్ హాయ్ చెప్పు అమ్మకుట్టి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, ఇంతే వీడియో. ఇంకా మా వాళ్ళకైతే బాక్స్ కడతా, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, ఇక చారు అయితే పెట్టేసిన, అయిపోయింది. ఇక ఇదైతే ఆఫ్ చేసుకుంటున్నా. వాళ్ళకి బాక్స్ ఒకటి కడితే ఇప్పుడు ఫోన్ చేస్తాం మా ఆయనకి. ఏంటంటే అన్నం కూర అయిపోయింది, బాక్స్ తీసుకుపోదురా అనేసి అయితే ఫోన్ చేస్తా. వచ్చి వర్కర్ ఉన్నాడు అనమాట. వర్కర్కి అట్లనే మా మరిది వాళ్ళు ఉన్నారు ఇద్దరు, వాళ్ళిద్దరికైతే బాక్స్ అయితే పెట్టేస్తే మరి మా హస్బెండ్ పెట్టాలో లేదో, తినిపోతాడో లేకపోతే అక్కడే తింటాడో షాప్ దగ్గర తెలియదు. ఫోన్ అయితే చేస్తా, ఫోన్ చేసి అయితే చెప్తా అనమాట. ఇంకా బట్టలు అయితే ఉన్నాయి బయట, బయట కొన్ని బట్టలు ఉన్నాయి, అవి తీసుకొచ్చి ఇంట్లో వేసి వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేసిన, అవి అయిపోయినాయి. తీసుకుపోయి ఇక బయట అయితే ఎండ వేయాల. ఎండ మాత్రం మస్తు కొడుతుంది, గాలి తక్కువ, ఎండ అయితే బాగుందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఎలాంటి వీడియోలు తీయాలా అనేది కూడా ఒకసారి నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే నా అలాగే ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఉంటానండి మరి, బాయ్ బాయ్.